ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన ఉపాయం తెలుసుకుందాం. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు మాకు అదృష్టం కలిసి రావాలి, మాకు అనుకున్న పనులు పూర్తి కావాలి, మాకు ఏది చేసినా సరే విజయం చేకూరాలి, మా ప్రయత్నాలన్నీ కూడా ఫలించాలి, ఉద్యోగ ప్రయత్నం, వివాహ ప్రయత్నం, అలాగే మేము చేసే వ్యవసాయం బాగా కలిసి రావాలి, మాకు చేసే వ్యాపారం బాగా కలిసి రావాలి, ఇలాంటి వాటి గురించి మాకు తేలికైన ఉపాయాలు చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారికి ఖచ్చితంగా 100కి 100% ఫలితం అనేది వస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు. ఈ ఉపాయాన్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు చెప్తాను. ఎందుకంటే మనం ప్రస్తుతం కార్తీక మాసంలో ఉన్నాం. కార్తీక మాసంలో ఏకాదశి అంటే రేపు 25వ తారీఖు బుధవారం ఏకాదశి వచ్చింది. అన్ని ఏకాదశుల కంటే కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి, అది కూడా శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా విశిష్టమైంది. ఈ ఏకాదశిని గనక విధి విధానంగా ఎవరైతే వినియోగించుకుంటారో వారికి ఎటువంటి సమస్య నుంచైనా బయటపడటానికి మార్గం తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ పరాదేవత దయ వల్ల బయటపడతారు. అలాగే అసలు ఎందుకు చెయ్యాలి, ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం ఏంటి, అలాగే ఎందుకు చెయ్యాలి, చేస్తే కలిగే అద్భుత ఫలితాలు ఏంటి మీకు తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇది చాలా తేలికైన అద్భుతమైన ఉపాయం. మీరు ఎంతమంది మిత్రులకి మీరు సహాయం చేయగలుగుతారో అది మీ చేతుల్లోనే ఉంది. ఎందుకంటే ఈ ఉపాయం చేయటం వల్ల అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఏకాదశి రోజున ఈ చిన్న చిన్న ఉపాయాలు, పెద్ద పెద్ద కష్టపడే ఉపాయాలు కాదు, చిన్న చిన్నవి, వీటి వల్ల మీకు అద్భుతమైన, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకి జీవితంలో బాగుపడాలంటే మన కులదేవత యొక్క బలం కావాలి. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు కులదేవత యొక్క ఆశీర్వాద బలం లభిస్తుంది. అలాగే పితృదోషాలు తొలుగుతాయి. అలాగే పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం కూడా దొరుకుతుంది. మనకి ఎలాంటి కర్మలు ఉన్నప్పటికీ కూడా పితృదేవతలు, కులదేవత యొక్క ఆశీర్వాద బలం మనకు ఉంటే ఎలాంటి పనైనా సరే పూర్తి చేయగలుగుతాం. కొన్ని తిథుల్లోనూ, కొన్ని రోజుల్లోనూ, కొన్ని సందర్భాల్లో ప్రత్యేకమైన పూజలు చేయటం వల్ల, ప్రత్యేకమైన ఆరాధనలు చేయటం వల్ల ఆ ఒక్కరోజు, అంటే సంవత్సరం మొత్తం చేసినా చేయకపోయినా ఆ ఒక్కరోజు ఫలితం కూడా మనకి సంవత్సర ఫలితాన్ని ఇస్తుంది. మనం పితృదేవతల కోసం అలాగే కులదేవత కోసం చాలా ఉపాయాలు చేసాం, అయినప్పటికీ మనకు ఫలితం రాలేదు. ఇది ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనకి పితృదేవతలు కులదేవత ఆశీర్వాదం లేకపోతే ఏ పని కాదు. మనం చేసే పనుల్లో ఆటంకాలు వస్తూనే ఉంటాయి. అసలు ముందుకు సాగదు, ఏ పని కూడా ముందుకు మనకి సాగదు. అలాగే కుటుంబంలో అందరు సభ్యులు కష్టపడుతూ ఉంటారు, కానీ ప్రతిఫలం అనేది లభించదు. అలాగే అనారోగ్య సమస్యలు అసలు అంటే ఒక రకంగా చెప్పాలంటే సంబంధం లేకుండానే అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. వాటి నుంచి బయటపడడానికి కూడా ఈ ఉపాయం రామబాణంలో పనిచేస్తుంది. అలాగే ఎవరికైతే కులదేవత యొక్క పితృదేవతలు ఆశీర్వాదం ఉంటుందో వారికి చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ధనానికి లోటు అనేది ఉండనే ఉండదు. వారి కుటుంబ సభ్యుల మధ్య గొడవలు ఉంటే తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అంటే వారిద్దరు ప్రేమగా ఉంటారు, పిల్లల మాట వింటారు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మీకు వస్తాయి, ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా. అలాగే మీకు కులదేవత పితృదేవతలు మీకు రక్షణగా ఉంటారు. వారు ఎవరికైతే మన కులదేవత మన పితృదేవత రక్షణగా ఉంటారో వారికి ఏ పని చేసినా విజయం వచ్చి తీరుతుంది. అలాగే ఏకాదశి రోజున ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నకారాత్మక, ఒకవేళ మీరు ఏదన్నా దుష్టశక్తులతోనో తంత్రప్రయోగాలతో బాధపడుతూ ఉన్నా వాటి నుంచి కూడా రక్షణ కలుగుతుంది. ఎలా చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చోట ప్రయత్నం చేయండి. మీరు ఏకాదశి రోజున ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు నిద్రలేకండి. తర్వాత చక్కగా స్నానం చేయండి, తల స్నానం చేయండి. చేసిన తర్వాత మీ పూజా మందిరంలో ఇలా శ్రీమన్నారాయణుడు అంటే కృష్ణుడు కానీ, రాముడు కానీ, విష్ణుమూర్తి అవతారాల్లో వెంకటేశ్వర స్వామి కానీ, అలాగే శ్రీమన్నారాయణుడు ఏదైనా సరే మీకు పటం ముందు చక్కగా మీరు ఆవు నేతితో దీపం వెలిగించండి. నేను చూపిస్తాను చూడండి. మీకు ప్రాక్టికల్గా ఎందుకు చెప్తున్నానంటే ఆవు నేతితోని మాత్రమే వెలిగించాలి, వేరే నూనెతో వెలిగించకూడదు. మీరు మట్టి ప్రమిదిలో కానీ, వెండి ప్రమిదిలో కానీ, కుందుల్లో కానీ, ఇత్తడి ప్రమిదిలో కానీ దేనిలోనైనా వెలిగించండి. స్టీల్ మాత్రం వెలిగించకూడదు, ఆవు నెయ్యి వాడాలి. దానిలో వెలిగించిన తర్వాత మీరు కాస్త పసుపు తీసుకోండి. పసుపు తీసుకొని చిటికెడు పసుపు ఇందులో వేయండి. అలా మీరు 2 కుందులు వెలిగించవచ్చు, ఒక్కొక్క దాంట్లో 5-5 దీపాలు కూడా వెలిగించవచ్చు. ఎటువంటి ఇబ్బంది లేదు. నేను మీకు చూపించడం కోసం చెప్తున్నాను. తర్వాత మీరు ఇది స్నానం చేసి స్వామివారికి అలంకరణ చేసి చక్కగా పువ్వులు పెట్టి ఆవునేతి దీపం వెలిగించి దానిలో కాస్త పసుపు వేయండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే ఏకాదశి రోజు మొత్తం కూడా మీరు పొరపాటున ఎవరైతే చేస్తారో వారు అన్వి తినద్దు. అలాగే వీలైతే మీరు మౌన వ్రతాన్ని పాటించండి.
ఏకాదశి తిథి మొత్తం కూడా మీరు మౌన వ్రతాన్ని పాటించండి. మీరు ఈ మౌన వ్రతం మేము చేయలేము అనుకునేవారు ఎవరైనా సరే మీ ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, ఇలాగే దీపం వెలిగించి తులసి మొక్కకి 108 ప్రదక్షిణలు చేయండి. మీరు ఏదైతే ధన సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, మళ్ళీ చెప్తున్నాను, ధన సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్యలు తొలగిపోతాయి. చిత్రంగా అనిపించవచ్చు. మౌనం ఒకటి, మీరు మౌనవ్రతం చేయగలిగితే చేయండి. మౌనవ్రతం చేయలేని వారు మీ ఇంటి దగ్గర తులసి మొక్క దగ్గర తులసి మొక్క చుట్టూతా కుండీలో ఉన్నా సరే 108 ప్రదక్షిణలు చేయండి. ఖచ్చితంగా మీకు ధన సమస్యలు తొలగిపోతాయి. అలాగే రెండో ఉపాయం చెప్తాను. ఈ ఉపాయానికి కావాల్సిన వస్తువులు చెప్తాను. దీపాన్ని పక్కన పెడతాను కొంచెం. ఒకటి ఎల్లో కలర్ క్లాత్ కొత్తది కావాలి, ఇలాంటి క్లాత్ తీసుకోండి. తర్వాత ఒక బొగ్గు ముక్క, ఇలాంటి కర్ర బొగ్గు ఉంటుంది కదా, ఒక బొగ్గు ముక్క. తర్వాత ఒక పసుపు కొమ్ము, మామూలు పసుపు కొమ్ము. ఒక నిమిషం చూడండి, కొత్త క్లాత్ తీసుకోండి. కొత్త క్లాత్, దాంతోపాటు ఒక బొగ్గు ముక్క, ఒక పసుపు కొమ్ము, దాంతోపాటు 7 యాలకులు, 4 5 6 7. తర్వాత 7 లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలు 7 తీసుకోండి. 1 2 3 4 5 6 7, 7 లవంగాలు చూడండి, 7 లవంగాలు. తర్వాత మీరు ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో వారి వయసు, ఉదాహరణకి వారి వయసు 30 సంవత్సరాలు అనుకోండి. 30 సంవత్సరాలు అయితే 3 మేకులు తీసుకోండి. కొత్త మేకులు, ఇంట్లో వాడినవి కాకుండా కొత్త మేకులు 3 తీసుకోండి. అలాగే మీకు ఒకవేళ అంటే 45 సంవత్సరాలు అనుకోండి, 4 + 5 9 మేకులు తీసుకోండి. ఆడవారైనా మగవారైనా ఎవరైతే పూజ చేస్తారో వారు. అంటే 2 సంఖ్యలు వస్తే దాన్ని కూడుకోండి. కూడుకొని అన్ని మేకులు, కొత్త మేకులు తీసుకోండి. తీసుకొని ఇలా మీ పూజా మందిరంలో మీ దేవుడు ఎదురుగా దీపం వెలిగించి, ఆవునొత్తు దీపం వెలిగించి, ఈ మేకుల్ని ఇవన్నీ పదార్థాలన్నీ కూడా చక్కగా ఈ క్లాత్ మీద పెట్టి ఎల్లో క్లాత్లో మూటగా కట్టండి. దీపారాధన చేసి దేవుడి ముందే, విష్ణుమూర్తి పటం ముందు పెట్టుకొని మూటగా కట్టండి. నేను చూపించడం కోసం మాత్రమే మిత్రులారా ఇది ఇలా మూటగా కట్టండి. కట్టిన మూటకి ఏదైతే ఈ ఎల్లో కలర్ మూట కట్టాం కదా క్లాత్లో, కొత్త క్లాత్ తీసుకోండి. ఈ మూటకి మనం మిషన్ కుట్టే దారం కానీ ఎల్లో కలర్ దారం కానీ ఉంటుంది, దాంతో చక్కగా ఈ మూటని కట్టండి. లేదంటే ఈ మూటని క్లాత్తోనే 4 పక్కల ముడిగా కట్టండి. కట్టి మీరు దేవుడి పటం ముందు పెట్టి, స్వామివారి పటం ముందు పెట్టి ఈ మూటని మీరు నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకొని స్వామివారి మంత్రాన్ని ఓం విష్ణువే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. సో మా దగ్గర మాల ఉందండి, మాలతో చేయవచ్చా? మాలతో చేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర మాల లేదు, ఏమీ లేదు, అప్పుడు ఏం చేయాలంటే మీరు ఒక 5 నిమిషాల సేపు దేవుడి ముందు కూర్చొని ఓం విష్ణువే నమః, ఓం విష్ణువే నమః అని మనసులో అనుకోండి. మీకు కౌంట్ చేయడానికి ఏదైనా అవకాశం ఉంటే కౌంట్ చేసుకోండి. తర్వాత మీ మూటను చక్కగా తీసుకొని కట్టిన మూటని మీరు ధూపం చూపించండి. ఇలా వెలిగించిన దీపం ఉంది కదా, ఆ దీపానికి చూపించండి. చూపించి మీ ఇంటి బయట గుమ్మం బయట మీరు గుమ్మడికాయ కడతారు, దిష్టికి కడుతుంటారు, పట్టికి కట్టుకుంటూ కడుతుంటాం కదా, అక్కడ చక్కగా ఈ మూటని మీరు అక్కడ కట్టండి ఏకాదశి రోజున, అదే రోజున. తర్వాత ఈ మూటని మీరు ప్రతి అంటే ఏకాదశి కట్టారు, మనకి శుక్లపక్షంలో ఏకాదశి వస్తుంది, పూర్వపక్షంలో ఏకాదశి వస్తుంది. అంటే కృష్ణపక్షంలో, కృష్ణపక్షం ఒక ఏకాదశి, శుక్లపక్షంలో ఒక ఏకాదశి, అంటే అమావాస్యకి ముందు, పౌర్ణమికి ముందు, ఇలా రెండు ఏకాదశులు వస్తాయి. ఆ సమయంలో మీరు సాంబ్రాణితో ధూపం చూపించండి పైన బయట పెట్టిన మూటకి. అంతేగాని ఇంకా మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇలా చూపిస్తూ ఉండి మీరు ఈ మూటకి మళ్ళీ నెక్స్ట్ కార్తీక మాసం మళ్ళీ ఏకాదశి వచ్చే వరకు, శుక్లపక్ష ఏకాదశి వచ్చే వరకు ఈ మూటని మీ ఇంటి బయటే ఉంచండి. ఇది కట్టడం వల్ల మీకు మీ కులదేవత యొక్క అలాగే మీ పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం మీకు దొరుకుతుంది. మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఏదైనా నకారాత్మక శక్తి ఒక సంవత్సర కాలం పనిచేయదు. ఈ మేకులు కొత్తవి తీసుకోండి, నేను మామూలుగా చూపిస్తున్నాను, కొత్త మేకులు తీసుకోండి. మీకు 20 సంవత్సరాలు అయితే 2, 21 అయితే 3, అంటే టోటల్ చేసుకుంటే ఏక సంఖ్య వస్తుంది. అన్ని మేకులు తీసుకొని కట్టండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు ఈ ఉపాయాన్ని. తర్వాత ఈ మూటని సంవత్సరం తర్వాత నెక్స్ట్ ఏకాదశి టైంలో తీసేసి కొత్త మూట పెట్టుకొని ఈ మూటని ఎక్కడైనా సరే పారే నీళ్ళల్లో మాత్రమే వదలాలి. అలాంటి అవకాశం ఉంటేనే చేయండి. ఆ మూటను ఆ రోజే కలపాలని కాదు, ఆ తర్వాత తీసి పక్కన పెట్టుకొని మీకు వీలైన రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు అప్పుడు తీసుకువెళ్ళి నదిలో కలిపేయండి. మీరు ఏదైతే ఈ పని చేస్తారో, మీరు ఏకాదశి రోజు చేశారు కదా, తర్వాత మీకు ఇమ్మీడియట్గా ఆ రోజు నుంచే ఈ ఉపాయం చేసిన తర్వాత ఆ తర్వాత గంట నుంచే మీకు మార్పు అనేది కనిపిస్తుంది. చిత్రంగా అనిపించవచ్చు, చాలా చిన్న ఉపాయం, దీంట్లో మనం పెద్దగా చేసేది ఏమీ లేదు, కానీ అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ ఇంటి నుండి ఏదైనా నకారాత్మక శక్తి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటే మీ ఇంటి నుండి అది బయటికి వెళ్ళిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఒక బొగ్గు, కర్ర బొగ్గు, మేకులు, లవంగం, అలాగే పసుపు కొమ్ము, కొత్త పసుపు క్లాతు, యాలకులు, వీటిని మూటగా కట్టాలి. ఓకే మిత్రులారా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి చూడండి. మంత్రాన్ని కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. దీపారాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి. ఇది ఏకాదశి రోజున చేస్తే మీ జీవితంలో ఏది కోరుకుంటారో, ఏదైతే సమస్యలు ఉన్నాయో కోరికలు నెరవేరుతాయి, సమస్యలు తీరుతాయి. చిత్రంగా అనిపించవచ్చు, ఎందుకంటే మనకి పితృదేవతల యొక్క ఆశీర్వాద బలం ఉంటే పూర్వకర్మల వల్ల కలిగే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.